కేంద్ర బడ్జెట్లో కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం వల్ల బంగారం ధరలు తగ్గుతున్నాయి అన్నది నిజమేనా? ఒకవేళ నిజమైతే డ్యూటీ బంగారం ధరలపై ఏ విధంగా ప్రభావితం చేస్తుంది?
కస్టమ్స్ డ్యూటీ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా తగ్గుతాయి కదా. ఎందుకంటే బంగారం ధర మన దేశంలో బంగారంలో దాదాపు ఇండియాలో ప్రొడక్షన్ లేదు, అంతా కూడా ఇంపోర్టెడే, మనకు దిగుమతి చేసుకోవడమే. ఎందుకంటే ఇండియాలో మూడు రకాల బంగారం ఉంటుంది. ఒకటి మైన్డ్ గోల్డ్. మైన్డ్ గోల్డ్ అంటే గనుల్లో ఉత్పత్తి అయింది. ప్రపంచంలోనే మైన్డ్ గోల్డ్ అంటే కన గనుల్లో ఉత్పత్తి అని తగ్గిపోతున్నది. ఇక రెండవది రీసైకిల్డ్ గోల్డ్, అంటే తమ దగ్గర నగలు ఇచ్చేసి మళ్ళీ ఇంకో నగలు కొనుక్కోవడం. మూడవది ప్రభు సెంట్రల్ బ్యాంక్, మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి సెంట్రల్ బ్యాంకుల్లో ఉన్న గోల్డ్ను అడపాదడపా ఆ సెంట్రల్ బ్యాంక్స్ మార్కెట్లో అమ్ముతుంటాయి. అది థర్డ్ లెవెల్. కొన్నిసార్లు కొంటుంటాయి, కొన్నిసార్లు అమ్ముతుంటాయి. సో ఈ మూడు రకాల సప్లై వరల్డ్ గోల్డ్ మార్కెట్లో ఉంటాయి. అందువల్ల వరల్డ్ గోల్డ్ మా ఇండియాలో ఎప్పుడు కూడా గోల్డ్ మన దగ్గర ప్రొడక్షన్ దా నెగ్లిజిబుల్ లేదు, దాదాపు లేదు. అందువల్ల మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సిందే. సో కస్టమ్స్ డ్యూటీ అనేది దిగుమతి చేసుకునే వస్తువులపైన వేసే సుంకం. సో కస్టమ్స్ డ్యూటీ డ్యూటీ తగ్గితే ఆటోమేటిక్గా మీకు గో ప్రైసెస్ తగ్గుతాయి కదా. కస్టమ్స్ డ్యూటీ పెరిగితే ప్రైసెస్ పెరుగుతాయి. దాంతోపాటు అది ఒక్క ఫ్యాక్టర్ ఉండదు, ఎందుకంటే ఇది ఇంపోర్టెడ్ కనుక డాలర్తో లింక్ కూడా ఉంటుంది. సో డాలరు ప్రైస్ పెరిగితే గోల్డ్ ప్రైస్ కూడా పెరుగుతాయి. Third factor world global demand కూడా ఉంటుంది. గ్లోబల్గా డిమాండ్ ఎలా ఉంది, ఆర్థిక అన్సర్టనిటీ ఉన్నప్పుడు బంగారం డిమాండ్ ఎక్కువ ఉంటుంది. స్టెబిలిటీ, పొలిటికల్ ఎకనామిక్ స్టెబిలిటీ ఉంటే గోల్డ్ తగ్గుతుంటుంది. అందువల్ల దేశంలో గోల్డ్ ప్రైస్ ఎప్పుడు కూడా ఇంటర్నేషనల్ గోల్డ్ ప్రైస్తో లింక్ అయి ఉన్నది.